Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రోజు కార్ తీసుకోవాలి అనుకుంటారు, కార్ కొనాలి అనుకుంటారు. అలాంటి వాళ్ళకు కార్ కొనేటప్పుడు బడ్జెట్ ఇష్యూస్ వస్తాయన్నమాట. 5 lakhs 8 lakhs budget పెట్టుకొని వెళ్తారు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒక మోడల్ టాప్ వేరియంట్ నచ్చుతుంది, లేదంటే వేరే కార్ నచ్చుతుంది. అలాంటప్పుడు బడ్జెట్ ఎక్స్టెండ్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు డిస్కౌంట్స్ లేదా ఆఫర్స్ మనకు ఒకవేళ వస్తే చాలామంది కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఇవాళ ఈ వీడియోలో మనం కార్స్ పైన హెవీ డిస్కౌంట్స్ ఎలా మనకు రాబోయే రోజుల్లో వచ్చేది ఉన్నాయి దాని గురించి డిస్కస్ చేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి కార్స్ వచ్చేసి మనము కార్ గ్రోత్ ట్రాజెక్టరీ ఒకవేళ చూసుకుంటే ఇంక్రీజ్ అవుతున్నాయి సేల్స్ అనేది. ఎవ్రీ మంత్ ఆన్ మంత్ అనేది, క్వార్టర్ ఆన్ క్వార్టర్ అనేది కార్ సేల్స్ ప్రతి ఒక్క టాటా మోటార్స్ అంటారా, సుజుకి అంటారా, హ్యుండై అంటారా, ప్రతి ఒక్కరికి కూడా సేల్స్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి. ఇలాంటి ఇంక్రీజ్ అవుతున్న సమయంలో ఎవరు కూడా ఎందుకు ప్రైజెస్ తక్కువ చేస్తారు, ఎవరు కూడా ఎందుకు డిస్కౌంట్స్ ఇస్తారు అని ఎవరికైనా డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ చూసుకుంటే ఏంటంటే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే కార్ సేల్స్ పెరుగుతున్నాయి, కార్ సేల్స్ అనేది పెరుగుతున్నాయి. కాకపోతే ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది, ఆ డీలర్స్కి కావచ్చు లేదంటే కంపెనీకి కావచ్చు. ఏం ప్రాబ్లం ఉంది అంటే వాళ్ళు ఇంతకుముందు కార్ ఇన్వెంటరీ ఒకవేళ 10,000 మ్యానుఫ్యాక్చర్ చేశారనుకోండి, ఆ 10,000 కార్స్ అనేది వాళ్ళకు తక్కువ పడేవి, ఎందుకంటే సేల్స్ అప్పుడు అంత లేకుండే. ఇప్పుడు సేల్స్ పెరుగుతున్నాయి, అందుకని చెప్పి వాళ్ళు వాళ్ళ ఇన్వెంటరీని మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ని కూడా స్పీడప్ చేసి ఎక్కువ కార్స్ని ప్రొడ్యూస్ చేస్తున్నారు. అంటే ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక కంపెనీ 15,000 కార్స్ని ఈ మంత్లో ప్రొడ్యూస్ చేసింది అనుకోండి, చేసిన తర్వాత వెంటనే అవి అమ్ముడు పోవు, వాళ్ళకి బుకింగ్స్ రావాలి, మరి టోటల్ సేల్స్ కంప్లీట్ అవ్వాలి, బ్యాంక్ ఒకవేళ ఎవరైనా ఫైనాన్స్ చేపిస్తే బ్యాంక్ లోన్ ఫైనాన్స్ కావాలి, ఇదంతా ప్రాసెస్ కావాలి, మరి ఆ 15,000కి 15,000 కార్స్ అన్నీ కూడా వాళ్ళకు సేల్ అవ్వాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 15,000 కార్స్ మ్యానుఫ్యాక్చర్ చేసినప్పుడు మొత్తం 15,000కి 15,000 అనేది సేల్స్ అవ్వవు. ఈ మంత్లో కొన్ని అవుతాయి, నెక్స్ట్ మంత్లో కొన్ని అవుతాయి, దాని తర్వాత నెలలో కొన్ని అవుతాయి. కానీ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఎవ్రీ మంత్ 15,000 కార్స్ చేస్తూనే వెళ్తారు. అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళకు ఇన్వెంటరీ పెరుగుతూ ఉంది. సో ఇన్వెంటరీ పెరగడం వల్ల వాళ్ళకు ఒక మేజర్ ఛాలెంజ్ వస్తుంది. ఇన్వెంటరీ పెరగడం వల్ల ఏంటంటే వాళ్ళకు వాళ్ళ వేర్ హౌస్లో స్టోరేజ్ కానివ్వండి, ఇలాంటి ప్రాబ్లమ్స్, అది కార్ అలానే ఉండడం కానివ్వండి, అది ఒక పెద్ద ప్రాబ్లమ్. డీలర్స్ మీద కూడా కార్ వాళ్ళ వేర్ హౌసెస్లో ఉండడం కానివ్వండి, అది ఒక ప్రాబ్లం. ఇంతకుముందు ఎలా ఉండదు అంటే కార్ మనం తీసుకుంటే 3 to 6 months minimum waiting period ఉండదు. ఇప్పుడు కూడా ఉన్నది కొన్ని మోడల్స్కి. కాకపోతే కస్టమర్స్ ఇప్పుడు ఎలా ఉన్నారు అంటే ఇవాళ వాళ్ళు మీ షోరూమ్కి వచ్చారు, మీకు ఒకవేళ అడ్వాన్స్ ఇస్తున్నారు, బుక్ చేస్తున్నారు అంటే వెంటనే కారు కావాలి, రేపు కావాలి, ఎల్లుండి కావాలి, లేదా ఈ వీక్లోనే కావాలి మినిమం. అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళకు కంపెనీ నుంచి మ్యానుఫ్యాక్చర్ అయ్యి ఇక్కడ రావాలి, వాళ్ళు దాన్ని ఇన్స్పెక్షన్ చేయాలి, కరెక్ట్గా దాన్ని అప్రూవ్ చేయాలి. అంత టైం ఇప్పుడు కస్టమర్ ఇవ్వట్లేదు కాబట్టి అడ్వాన్స్లోనే కార్స్ అన్ని కూడా తెచ్చుకొని వాళ్ళ దగ్గర స్టోర్ చేసుకుంటున్నారు. దానివల్ల ఏంటంటే సేల్స్ ఎప్పుడు అవుతాయో తెలియదు, కస్టమర్ ఎప్పుడు వస్తారో తెలియదు. అందుకని చెప్పి వాళ్ళ ఇన్వెంటరీ పెరగడం వల్ల ఇన్వెంటరీలో ఇంక్రీజ్ అవ్వడం వల్ల ఏంటంటే ఒక మేజర్ ప్రాబ్లం అనేది ఇక్కడ ఫేస్ చేస్తున్నారు. సో ఈ యొక్క ప్రాబ్లం వల్లనే ఫ్యూచర్ డిస్కౌంట్స్ అనేది మనకు వస్తాయి. సో ఈ బేసిక్ ఫండమెంటల్ మనకి ఇక్కడ అర్థమైంది. ఇప్పుడు మనకి ఎందుకు డిస్కౌంట్స్ వస్తాయి అంటే, ఎప్పుడు కూడా కార్ కొనేటప్పుడు ఇయర్ స్టార్టింగ్లో కొనొద్దు అని చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్ జనవరిలో, ఫిబ్రవరిలో ఈ మంత్స్లో కార్ కొనకూడదు అని చెప్తారు. ఎందుకంటే అటువంటి టైంలో ఓన్లీ వాళ్ళకి ఇప్పుడిప్పుడు క్యాలెండర్ స్టార్ట్ అయింది, ఇంకా ఫెస్టివల్స్ అనేది ఏమీ లేవు అని చెప్పి ప్రైజెస్ కూడా ఎక్కువ ఉంటాయి. మనకు ట్యాక్సెస్ మీద కూడా ఎక్కువగా డిస్కౌంట్స్ ఉండవు. అలానే మనం చూసుకుంటే కొత్త ఇన్వెంటరీ ఉంటుంది కాబట్టి కొత్త ఇన్వెంటరీ పైన మనకు ఎక్కువ డిస్కౌంట్స్ ఇవ్వరు. ఎందుకంటే ఇంకా ఒకవేళ జనవరి ఫిబ్రవరిలో ఆ కార్స్ సేల్ కాకపోతే ఇంకా 10 మంత్స్ ఉన్నాయి వాళ్ళకు సేల్ చేయడానికి. సో అందుకని చెప్పి ఇయర్ స్టార్టింగ్లో ఎప్పుడు కూడా కారు కొంటే మనం ఎక్కువగా ధర అనేది పే చేయాల్సి వస్తుంది, ప్రైస్ ఎక్కువగా పే చేయాలి. అదే towards the end of the year, last 3 మంత్స్లో, లాస్ట్ 4 మంత్స్లో ఇయర్కి మనం కొనుక్కుంటే బాగా మనకు డిస్కౌంట్స్ ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. డిసెంబర్లో అయితే ఇంకెక్కువ డిస్కౌంట్స్ వస్తాయి. కాకపోతే ఇప్పుడు మనం చూసుకుంటే నెక్స్ట్ 1-2 మంత్స్లో మనకు బాగా దసరా కానివ్వండి, దివాళీ కానివ్వండి, ఇలాంటి ఫెస్టివల్స్ రానున్నాయి కాబట్టి ఇలాంటి ఫెస్టివల్స్ టైంలో ఈ కార్ డీలర్స్ అందరూ కూడా కొన్ని ఆఫర్స్ పెడతారు. ఆఫర్స్ పైన ఏంటంటే కొన్ని కార్స్ పైన మనకు 1,00,000 రూపాయల దాకా డిస్కౌంట్ రావచ్చు, కొన్ని కార్స్ పైన 2 లక్షల వరకు కూడా డిస్కౌంట్ రావచ్చు. ఇలాంటి సమయంలో ఒకవేళ మీరు కార్ కనుక ప్లాన్ చేసుకున్నారు బై చేయడానికంటే తప్పకుండా ఒక మంచి డీల్ అనేది మీకు దొరికే ఛాన్సెస్ మాత్రం ఉంటాయి. అది కాకుండా ఇంతకుముందు మనం ప్రాబ్లం డిస్కస్ చేసినట్టు లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్కి ఇన్వెంటరీ 50% పెరిగింది. దాదాపు అన్ని కార్స్ మనం కలుపుకుంటే 65,000 క్రోర్స్ ఒక ఇన్వెంటరీ వాల్యూ అనేది ఉంటుంది. మినిమం అప్రాక్సిమేట్లీ 65,000 క్రోర్స్ వరకు ఉంటుంది. ఈ ఇన్వెంటరీ వాళ్ళ దగ్గర పెట్టుకుంటే వాళ్ళకి ఎటువంటి లాభం లేదు. ఎంత త్వరలో ఆ ఇన్వెంటరీని సేల్ చేస్తేనే కంపెనీకి లాభం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ ఇక్కడ ఐడియల్గా పడున్నాయి వేర్ హౌస్లో. అందుకని చెప్పి దీనివల్ల కూడా మనకు డిస్కౌంట్స్ అనేది వచ్చే ఒక మంత్స్లో రానున్నాయి. తప్పకుండా ఒకవేళ మీరు కార్ కొనాలి అని ఈ మంత్లో ఒకవేళ ప్లాన్ చేస్తున్నట్లయితే కొద్దిగా ఒక 2 మంత్స్ ఓపిక పట్టండి, కొద్దిగా పేషెంట్గా వెయిట్ చేయండి. పేషెన్స్గా వెయిట్ చేసిన తర్వాత తప్పకుండా మీకు మంచి ఫెస్టివల్ డిస్కౌంట్స్ అనేది వస్తాయి. అలాంటి సమయంలో మీరు మీ కార్ బై చేయడానికి ప్లాన్ అనేది తప్పకుండా చేయండి. అలానే ఎప్పుడైతే మీరు కార్ లోన్కి వెళ్తారో అలాంటప్పుడు కూడా మీ క్రెడిట్ స్కోర్ ఒకవేళ బాగుంటే ఇంట్రెస్ట్ రేట్ని కూడా అక్కడ తప్పకుండా నెగోషియేట్ చేయండి. అక్కడ కూడా కొన్ని డిస్కౌంట్స్ ప్లాన్ చేయండి. ఇలా చాలా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా తెలుసుకొని తప్పకుండా కార్ బై చేసేటప్పుడు మీ చుట్టుపక్కల ప్రతి ఒక్కరిది అడ్వైస్ తీసుకొని అదొక స్టెప్ అనేది తీసుకోండి. అంతేకాకుండా ఇప్పటి వరకు ఒకవేళ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.